మామిడి పళ్ళు ఇప్పుడు సీజన్ కదండి, సమ్మర్లో చాలా రుచికరంగా ఉంటాయి కదా. ప్రతి ఒక్కరికి కూడా మామిడి పండు అంటే చాలా ఇష్టం కదండి. ఎప్పుడు మనం మామిడి పండు తింటాం, అలాగే జ్యూస్ చేసుకుంటాం కదా. అలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ అండి. ఎలా చేయాలో చూద్దాం. అంతకంటే ముందుగా తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక కప్పు మైదా వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇందులో కాచిన వేడి నీళ్ళు వేసుకోవాలండి. వేడి నీళ్ళు వేయడం వల్ల సాఫ్ట్గా ఉంటుంది. వీటిదంతా కూడా బాగా కలుపుకోవాలి. మీకు మైదా ఇష్టం లేకపోతే మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. పిండి అనేది బాగా సాఫ్ట్గా ఒత్తుకుంటూ ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మామిడి పండు తీసుకోవాలంటే మీకు నచ్చిన మామిడి పండు తీసుకోవచ్చండి. ఇదే తీసుకోవాలని ఏం రూల్ లేదు, ఏదన్నా తీసుకోవచ్చు. నీట్గా కడిగేసుకొని పైన అంతా చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుని పక్కన ఉంచుకుందాం. తర్వాత పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. కొబ్బరి అనేది బాగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా మెత్తగా మిక్సీకి పట్టేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మీరు కావాలంటే పైన నల్ల చెక్కు ఉంటుంది కదండి, అది కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నాం కదా, పచ్చి కొబ్బరి తురుముని ఇందులో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాస్త మంచి స్మెల్ వచ్చేంతవరకు వేయించుకోవాలండి. చూడండి, మంచి సువాసన వస్తుంది. అలాగే బాగా కాస్త డ్రైగా అయిందండి. ఇప్పుడు ఇందులో తగినంత చక్కెర వేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్నాం కదండి మామిడిపండు గుజ్జును కూడా ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇదంతా బాగా అడుగు పట్టుకున్న నీట్గా ఇలా కలుపుకోవాలండి. మీకు చక్కెర ఇష్టం లేకపోతే మీరు చక్కెర ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చండి. ఇది బాగా దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఇలా కలుపుకోవాలి. ప్యాన్కి అంతా సపరేట్ అయ్యేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి వేసుకోవాలి. మీకు ఇలాచీ పొడి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. ఇదంతా కూడా మరొకసారి బాగా కలుపుకోవాలి. ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని బాగా చల్లారి పెట్టుకుందాము. బాగా చల్లగా అయిందనుకోండి ఇంకాస్త దగ్గరకు వస్తుందండి. చూడండి, బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు మనము ఇలా బాల్ లాగా చేసుకోవాలండి. ఇలా లడ్డు లాగా చేసి ఉంచుకోవాలి. కాస్త సాఫ్ట్గా ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదండి. చల్లారే కొద్దిగా బాగా గట్టిగా అయిపోతుంది. ఇలా అన్నీ కూడా నేను రెడీ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు పిండి తీసుకుందామండి. చూడండి, సాఫ్ట్గా అయిపోయింది. పిండి అనేది బాగా సాఫ్ట్గా ఉండాలండి. మనం ఇందులో వేడి నీళ్ళు వేసాం కాబట్టి చాలా సాఫ్ట్గా వస్తుందండి పిండి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు చపాతీ పెట్టి తీసుకొని కొద్దిగా పొడి పిండి చల్లుకొని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఫస్ట్ కాస్త మందంగా ఇలా ఒత్తుకున్న తర్వాత మనం చేసి ఉంచుకున్నాం కదండి ఈ మామిడి పండు పూర్ణంని ఇందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా చుట్టుకొని ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదండి, దాన్ని తీసేసుకొని ఇప్పుడు కాస్త పొడి పిండి చల్లుకొని లైట్గా ఇలా ప్రెస్ చేసుకోవాలండి. గట్టిగా ప్రెస్ చేయకండి. లైట్గా ఇలా ప్రెస్ చేసామంటే పల్చగా బాగా ఇలా ఒత్తుకోవచ్చు. అలాగే మన ఛానల్లో మామిడి పండుతో చేసిన రెసిపీస్ కూడా ఉన్నాయండి, వాటి లింక్ కూడా ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. ఇలాగే అన్ని ఒత్తి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన దోశ తవా పెట్టుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని మనం ఒత్తి పెట్టుకున్నాం కదండి, దీన్ని వేసుకొని రెండు వైపులు కూడా ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ తిప్పుతూ దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇవి పొంగుతూ వస్తాయండి. కొద్ది కొద్దిగా మనం ఆయిల్ వేసుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చాలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. మనం ఇందులో వేడి నీళ్ళు వేసి కలిపాం కదండి మైదాలో, కాబట్టి చాలా సాఫ్ట్గా వస్తాయండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా వస్తాయండి. ఇవి అప్పటికప్పుడే చేసేసుకోవచ్చండి. మనము పిండి అనేది నానబెట్టిన అవసరం లేదండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఓకే అండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేసుకుందాము. వీటిని మనము నిలువ చేసుకోవచ్చండి. బయట ఉంచుకున్నామంటే ఒక త్రీ డేస్ ఉంటాయండి నిలువ. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టెన్ డేస్ కూడా నిలువ ఉంటాయండి, అస్సలు పాడవు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మీరు వేడి చేసుకొని తినచ్చండి, సాఫ్ట్గానే వస్తాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, జ్యూసీగా చాలా బాగుంటాయండి, చాలా రుచికరంగా ఉంటాయి. ఇంట్లో చేసి పెట్టి చూడండి, ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇంట్లో ఫంక్షన్ అయినా కూడా ఇలా చేసి పెట్టండి. మామిడి పళ్ళు దొరికినప్పుడు చాలా బాగుంటాయండి. నచ్చింది కదా, అయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మామిడి పళ్ళు దొరికినప్పుడు ఇలా చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి, ప్రతి ఒక్కరు చాలా ఇష్టంగా తిని మిమ్మల్ని మెచ్చుకోకమానరండి, అంత బాగుంటుంది. ఇంట్లో ఉండే రెండు మూడు ఐటమ్స్తోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అలాగే తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చుతుందండి, కాబట్టి లైక్ చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో half litre full fat milk తీసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పాలని బాగా మరిగించుకోవాలండి. ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. చుట్టూ వచ్చే మేగడ కూడా తీసుకుంటూ బాగా ఒక పావు లీటర్ అయ్యేంత వరకు ఇలా మరిగించుకుంటే సరిపోతుందండి. మీరు కావాలంటే ఆవు పాలు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనము చక్కెర వేసుకోవాలండి. మీకు స్వీట్ ఎంత కావాలో అంత చక్కెర వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న బాదం పలుకులు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఇలాచీ పొడి వేసుకోవాలండి. ఇలాచీ పొడి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని చల్లార పెట్టుకుందాము. మామిడి పండు తీసుకోవాలండి. మీకు నచ్చిన మామిడి పండు తీసుకోవచ్చు, కానీ బాగా స్వీట్గా ఉండేదైతే టేస్ట్ బాగుంటుందండి. ఈ మామిడి పండుని పైన చెక్క అంతా తీసేసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. బాగా నైస్గా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని మనం బౌల్తో కొలుచుకొని తీసుకోవాలండి. మిగిలిన పేస్ట్ని పక్కన ఉంచుకోవాలి. ఏ కప్పుతో మనము మామిడి పండు గుజ్జు తీసుకున్నామో ఆ కప్పుతోనే అరకప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. ఉప్మా చేస్తాం కదా, ఆ రవ్వ తీసుకొని ఇందులో వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక పదహైదు నిమిషాలు పెట్టామనుకోండి, మామిడి పండు గుజ్జులో రవ్వ అంతా చక్కగా నానుతుందండి, బాగా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, బాగా గుజ్జు అంతా పీల్చుకొని కాస్త గట్టిగా అయిపోయిందండి. రవ్వ అంతా కూడా చక్కగా నానింది. ఇందులో ఒక పావు కప్పు పాలు పోసుకోవాలండి. చిక్కటి పాలు ఒక పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. చల్లగుండే పాలు వేయాలండి, వేడిగుండే పాలు వేయకండి. ఇదంతా మొత్తం మిక్స్ చేసుకుంటూ ఇంకొద్దిగా పాలు వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో కొద్దిగా చక్కెర వేస్తున్నాను. స్వీట్ ఎక్కువ కావాలన్నట్లయితే కొద్దిగా చక్కెర వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిపిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇలా విస్కర్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడు పిండి అనేది చక్కగా పొంగుతూ వస్తుంది. రవ్వ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయి బాగా పొంగుతూ వస్తుందండి పిండి. ఇప్పుడు ఇందులో ఒక half teaspoon baking powder వేసుకోవాలండి. కేక్ వేస్తాం కదా బేకింగ్ పౌడర్, అది వేసుకోవాలి. మీ దగ్గర లేనట్లయితే మీరు వంట సోడా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్పూన్ తోటి మనం చిన్న చిన్ని కాయిన్స్ లాగా వేసుకోవాలండి. చూడండి, ఇలా చిన్న చిన్న కాయిన్స్ వేసుకోవాలి. స్పూన్తో వేసుకున్నారనుకోండి చక్కగా మంచి షేప్ వస్తుందండి. కాబట్టి ఇలా స్పూన్తో వేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇలా తిప్పుకోవాలండి. ఎక్కువ ఫ్రై చేయకూడదండి, కలర్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త పిండి అనేది పైన తడి ఆరిన తర్వాత తిప్పుకుంటే సరిపోతుంది. అలాగే మన ఛానల్లో మ్యాంగోస్తో చేసిన రెసిపీస్ చాలా ఉన్నాయండి. వాటి లింక్ కూడా ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. మిగిలిన పిండి అంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ కూడా చక్కగా ఇలా కాయిన్స్ లాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఇలా కూడా తినొచ్చండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకుందాము. చూడండి, పాలు అనేది బాగా చల్లగా అయిపోయిందండి. బాగా చల్లగా అయిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు మనము మామిడి పండు గుజ్జుని వేసుకోవాలండి. మీరు కావాలంటే ఇంకాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇదంతా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎలాంటి కలర్ లేకుండా ఇలాగే తినచ్చండి, అంత బాగుంటుంది. ఇప్పుడు కప్పులోకి మనం కాయిన్స్ వేసుకొని ఇందులో మనము మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పాల మిశ్రమాన్ని వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. దీనిపైన మీరు కావాలంటే గార్నిష్కి కాస్త బాదం పలుకులు వేసుకోండి. చూడ్డానికి చాలా బాగుంటుంది, తినడానికైతే అమోఘంగా ఉంటుందండి. ఈ కాయిన్స్ జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుంటుందో తెలుసా, తింటుంటే అలా తింటూనే ఉండాలనిపిస్తుందండి. ఈ సమ్మర్లో ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా తినండి, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా ఒక రెండు మూడు రోజులు కూడా నిలువ ఉంటుందండి, అస్సలు పాడవదు. చూసారా, ఇంట్లో ఉండే చాలా తక్కువ ఐటమ్స్తో హెల్త్కి చాలా మంచిదండి. ఇలా చేసుకొని తింటే సమ్మర్లో ఎక్కువ వేడి చేయదండి మామిడి పండు తింటే కూడా. చూసారు కదా, ఇంట్లో ఫంక్షన్ అయినా ఇంటికి గెస్ట్లు వచ్చినా అలాగే పిల్లలు ఇష్టంగా ఏదైనా తినాలన్నా ఇలా చేసి పెట్టండి. నచ్చింది కదా, వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి.
మామిడి పండు తింటుంటాం, అలాగే జ్యూస్ చేసుకుంటుంటాం కదా. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా రుచికరంగా ఉంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అలాగే ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే కూడా ఈ సీజన్లో ఇలా చేసుకోవచ్చండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ముందుగా మనము స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఫుల్ క్రీము మిల్క్ వేసుకోవాలండి. చిక్కటి పాలు వేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది. మీరు ఆవు పాలు కానీ అలాగే గేదె పాలు కూడా తీసుకోవచ్చండి. నేనైతే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి, ప్యాకెట్ పాలు. ఇలా బాగా పొంగొచ్చిన తర్వాత ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఈ పాలు ఒక ఐదారు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. కాస్త దగ్గరకు వచ్చేంత ఉడికించుకోవాలి. చుట్టూ కూడా ఇలా మేగడ తీసుకుంటూ ఉడికించుకోవాలండి. చూడండి, నేను ఒక ఏడు నిమిషాల పాటు ఉడికించాను, బాగా దగ్గరకు వచ్చేసిందండి పాలు. ఇప్పుడు ఇందులో స్వీట్ ఎంత కావాలో అంత చక్కెర వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు కూడా వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఈ బాదం పలుకులు వేయడం వల్ల తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మామిడి పండు తీసుకోవాలండి. నేను ఒక మామిడి పండు తీసుకున్నాను, పైన చెక్కు తీసేసుకొని ఒక కప్పు ఫుల్గా తీసుకున్నానండి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ చక్కెర వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి బాగా మెత్తగా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో ఒక అరకప్పు శనగపిండి తీసుకోవాలండి. అలాగే కొద్దిగా ఇలాచీ పొడి వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. మనం కప్పుతో కొలుచుకొని తీసుకున్నాం కాబట్టి మామిడి పండు అరకప్పు శనగపిండి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మొత్తం కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మిక్స్ చేసుకుంటే ఇలా బాగా పొంగుతూ వస్తుందండి పిండి అంతా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. చిన్ని చిన్ని పునుగుల్లాగా వేసుకోవాలండి. గోలీ సైజులో వేసుకుంటే సరిపోతుంది, మరి పెద్దగా వేయకూడదండి. అలాగే ఆయిల్ అనేది ఎక్కువ హీట్గా ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి. లేకపోతే వేయంగానే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, లోపల పిండిగా ఉంటుందండి. కాబట్టి సిమ్లో ఉంచుకొని పునుగుల్లాగా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే మంచి కలర్ వస్తుందండి. అస్సలు మాడిపోవు, లోపలంతా కూడా చక్కగా ఉడుకుతుంది. చూడండి, మంచి కలర్గా వచ్చేసాయి కదా. ఇప్పుడు తీసేసుకుందాం. నెక్స్ట్ టైం వేసేటప్పుడు కూడా మీరు సిమ్లో ఉంచుకొని వేసుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే చక్కటి కలర్ వస్తుంది. అన్నీ ఫ్రై చేసేసానండి. ఇప్పుడు మనము బాగా మరిగించుకున్న పాల్లో వీటిని వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు వదిలేసారనుకోండి, బాగా జ్యూసీగా తయారైపోతాయండి. చూడండి, బాగా పాలంతా పీల్చుకుంది. చూడండి, సాఫ్ట్గా వచ్చేసాయి. చాలా రుచికరంగా ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లోకి పెట్టుకుంటే కూడా ఒక మూడు రోజుల పాటు నిలువ ఉంటుందండి, అస్సలు పాడవదు. ఇప్పుడు మామిడి పళ్ళు సీజన్ కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి ప్రతి ఒక్కరికి కూడా. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి.